Garuda Express, an international courier service.
గుండెజారి గల్లంతైలో మీ పాత్ర మీకు లైఫ్ టర్నింగ్ ఇచ్చింది కదా.
అవును సార్,
సో అలాంటి పాత్రలు ఇంక ఇప్పుడు వస్తున్నాయా ఇంకా అలాంటివి చేయమని?
చాలా పెద్ద క్వశ్చన్ ఇది. నా లైఫ్లో ఇది ఒకటే మిగిలిపోయింది సార్.
ఆ!
అదేంటంటే సమస్య, ఎవరికైనా బ్రేక్ వస్తే సంతోషం, నాకు కూడా అంతే సంతోషం, కానీ బ్రేక్ వచ్చేది తెలిసింది ఇది ఎంత బాధ అని.
అవును. ఓకే.
ఏంటంటే ఇప్పుడు రెగ్యులర్ సోషల్ క్యారెక్టర్తో బ్రేక్ వచ్చింది అనుకోండి, గొడవ లేదు. ఇప్పుడు ఫ్రెండ్ క్యారెక్టర్ చేస్తూ అమ్మాడు ఏం చేశాడు రా అని ఆడికి బ్రేక్ వచ్చింది, ఆడు సూపర్ హిట్ అయిపోయాడు రాడు, భలే యాక్ట్ చేశాడు రా అని చెప్పి, అదొక వ్యవహారం.
ఓకే.
ఎందుకంటే ఆడు హిట్ అయిన తర్వాత ఇంకోటి ఏదో రాస్తారు, ఇంకోటి ఏదో రాస్తారు, అలాంటివో ఇంకోటో.
అవును.
నేను గే క్యారెక్టర్తో సూపర్ సక్సెస్ కొట్టాను. నన్ను ఫస్ట్ అలా కూడా ఎవరు నమ్మలే, నన్ను ఆ సినిమా కూడా నన్ను ఎవరు పెట్టుకోలే.
ఓకే.
ఆడిషన్స్లో నెగ్గితే అరే బాగా చేస్తున్నాడు ఈ కుర్రాన్ని పెట్టండి అని డైరెక్టర్ గారు డిసైడ్ అయ్యి, నితిన్ గారు డిసైడ్ అయ్యి పెట్టారు.
ఓహోహో!
అది అద్భుతం అయిపోయింది. అది రాత్రికి రాత్రి సంచలనాలు సృష్టించేసింది ఆ సినిమా.
అసలు సంచలనం. అవును. అవును.
ఆ సక్సెస్లో నాది కూడా చిన్న పావుల వాట. సరే, అలా జరుగుతున్న తరుణంలో నెక్స్ట్ డే నుంచి అండి ఆ సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ కాల్ రవితేజ గారు ఫోన్ నా అసిస్టెంట్ ఉన్నాడు పక్కన. నాకు అసిస్టెంట్ వచ్చాడు కొత్తగా, నేనే వాడికి అసిస్టెంట్లో ఉంటాను, వాడు నాకు అసిస్టెంట్.
ఆ!
మళ్ళీ నాకు అసిస్టెంట్ లేరు, గుండె జరగలంతా అయ్యాక మొదలయ్యి ఇవన్నీ.
ఓకే. ఓకే.
నాకు బ్యాగ్ పట్టుకునేవాడు ఆడు, నాకే ఇబ్బందిగా ఉంటుంది, ఈడే కొంచెం దూరంగా ఉండు ఈ టైప్లో, అంటే అలవాట్లేదు కదా ఇవన్నీ.
యెస్.
టచ్ బాయ్లు, మేనేజర్లు, సెటప్లు అన్నీ పెట్టాలి అని చెప్పని ఎవరెవరో నాకు తెలియని వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చేసారు.
ఆ! ఆ! ఇగ బ్రహ్మాండమైన సలహాలొస్తాయి ఇంకా.
నువ్వు లేదు, అద్భుతమైన సలహాలు, అద్భుతమైన ప్రేమలు, చెక్కులు, క్యాష్లు వేరేలా ఉండేది ఫైనాన్షియల్గా.
అవును. ఓకే.
ఇప్పటికీ ఆ స్టేటస్లో ఉన్నాను, హ్యాపీ.
నైస్. ఆ!
కాకపోతే అలవాటు అవున తరుణంలో ఇంత గమ్మున వచ్చేస్తుంది అనుకున్నాను కదా, అసలు అది నేను ఊహించ, ఎప్పుడైతే మనం ఏదో ఊహిస్తామో అది జరగదు సార్.
ఓకే. యెస్. నిజమే.
నాకు 30-40 రోజులు చేసిన సినిమాలు కలగన్నా అవేమి కలలో నిజం కాలేదు.
ఓకే.
ఇదేదైతే నేను అనుకున్నానో ఇది ఏముంటుందిలే అని చెప్పి. కానీ ప్రతి పనిని సక్రమంగా చేసేవాడిని, చాలా బ్రెయిన్ మనసు పెట్టి పనిచేశాను.
యెస్. యెస్.
ఇది కొట్టింది ఎందుకు అంతే అంతే అంటున్నాను, మనసులోకి వెళ్ళింది.
హ్మ్.
ఏంటి ఆ సినిమా అవ్వగానే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి గే క్యారెక్టర్లు అన్నీ గే క్యారెక్టర్లే
ఓకే. హ్మ్.
అన్నీ వదిలేశానండి. ఎందుకంటే అప్పటికి నితిన్ గారు నాకు జీవితం ఇచ్చారు. ఎందుకంటే ఆ సినిమాకి ప్రొడ్యూసర్ నితిన్ గారు, విజయ్ కుమార్ కొండా గారు, వీళ్ళు నాకు జీవితం ఇచ్చిన వాళ్ళు.
అవును.
నేను నితిన్ గారికి, ఆ సినిమా డైరెక్టర్ విజయ్ కుమార్ కొండా గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో నాకంటూ ఈ రోజు వరకు రోడ్డు మీదకి వెళ్తే మా గుండె జరగలంత ఇందులో ఏంటంటే సార్ మీ పెర్ఫార్మెన్స్ అనేవాళ్ళే.
ఓకే. అవును.
నిజంగా అది హ్యాపీ. నేను చాలా హోంవర్క్ చేశాను, కష్టపడ్డాను, ఒక్క రోజులో దాని తాలూకా సక్సెస్ వచ్చింది. పక్కన పెడితే ఆ సినిమా కానీ సినిమాలు వస్తుంటే ఒప్పుకొని నేను మళ్ళీ నితిన్ గారు పిలిస్తే చేసేసాను. ఎందుకంటే ఆయన లైఫ్ ఇచ్చారు, మళ్ళీ ఆయన చేయమని అడుగుతున్నారు.
అవును.
ఫస్ట్ చేయనన్నా ఆయనతో కూడా, సార్ అన్నయ్య ఏంటన్నయ్య మళ్ళీ ఇదే వేషం అంటే, నువ్వు చేయరా, నువ్వు బాగుంటుంది, నువ్వైతే బాగుంటుంది, నీ గురించి మళ్ళీ ఇందులో ఎలా పెట్టాం.
ఓకే.
సరే అవుట్ ఆఫ్ కంట్రీలో స్పెయిన్లో షూటింగ్ చేసాం, అది పర్లేదు యావరేజ్గా నిలబడింది, అయిపోయింది.